కొమరంభీం జిల్లా దహేగం మండలం నుండి హైదరాబాద్ కి లారీలలో అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలను రవాణా శాఖ అధికారులు శ్యామ్ నాయక్ గారు పట్టుకున్నారు. గ్రామస్తులు మాట్లాడుతూ దహేగం మండలంలో నుండి లారీలలో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని, ఎటువంటి అనుమతులు లేకుండా ఈ లారీలలో ఇసుక తరలిస్తూ మా గ్రామాన్ని తీవ్ర నీటి ఎద్దడికి గురి అవుతుందని అన్నారు. అది కాక స్థానిక గ్రామస్తులు అడ్డుకున్న మాకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయంటున్నారు, కానీ వారికి ఎటువంటి అనుమతులు లేవు అని గ్రామస్తులు తెలుపుతున్నారు. ఇకనైనా ఇసుక మాఫియాపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
చంద్రపల్లి దైగ మండల గ్రా దైగ మండలంలోని చంద్రపల్లి మరియు చినరాజపల్లి గ్రామ శివారులలో ఇసుక రవాణా విపరీతమైన లోడ్లతోటి మరియు స్థానిక ప్రజల ఆమోదం లేకుండా ఇష్టం వచ్చిన రీతిగా ఇసుక రవాణా రోజుకు వంద ట్రిప్పుల దాకా ఇసుక రవాణా చేయడం జరుగుతుంది. ఇసుక మాఫియా వెంటనే ఈ యొక్క ఇక్కడ ఇలాంటి పర్మిషన్ ఇచ్చిన ఇసుక పర్మిట్ వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ ఈ ర్యాలీని ఆపేయడం జరిగింది. దీనిపై తదుపరి చేయాలని డిటిఓ గారు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే డిటిఓ గారు వచ్చి ఈ యొక్క లారీలో ఎలాంటి అనుమతులు లేవు, మరి లారీలు ఓవర్లోడ్ వెళ్తున్నాయని ఏడెనిమిది లారీలను కూడా సీజ్ చేయడం జరిగింది. మాకు పర్మిషన్లు ఉన్నాయి, మాకు మేము అన్ని ట్యాక్స్ కడుతున్నాం అంటున్నారు. కానీ విపరీతమైన లోడ్ తోటి రోడ్లు ఖరాబ్ అవుతూ మా గ్రామాలను నాశనం చేస్తూ ఈరోజు ఇసుక రవాణాని ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. మా నోట్ల మట్టి కొట్టి ఈ స్థానికమైనంగా మా పొలాలకు తీవ్రమైన నీటి ఎద్దడి ఉంటుంది ఈ ఇసుక రవాణా వల్ల. దీన్ని వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో యువకులం అందరం కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ యొక్క క్వారీని రద్దు చేసే వరకు ఉద్యమిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.